బాలయ్య బాబు గారి అభిమానులు ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం రానే వచ్చింది. బాలయ్య బాబు గారి సినీ ప్రస్థానం యాభై ఏళ్ళు. యాభై ఏళ్లలో ఆయనను అభిమానించే అభిమానులు మొన్నటి తరంలో ఉన్నారు, నిన్నటి తరంలో ఉన్నారు, నేటి తరంలో ఉన్నారు, రేపటి తరంలో ఉన్నారు. మొన్నటి తరంలో ఎలా అంటే రామారావు గారి అబ్బాయిగా, నిన్నటి తరంలో ఎలా అంటే బాలయ్య బాబు గారి ఆ మాస్ యుపోరాని చూసినటువంటి అభిమానులు, నేటి తరంలో ఏంటంటే ఆయన ఔరాని, ఆయన రాజసాన్ని నేటికి ఓన్ చేసుకుంటూ వచ్చినటువంటి అభిమానులు, రేపటి తరానికి ఎలా అంటే జాయ్ బాలయ్య అనే ఒక ఎనర్జెటిక్గా అంటే ఎనర్జీని అందించేటటువంటి ఒక బూస్టప్లా రేపటి తరానికి కూడా ఆయన సుపరిచితుడే. సో అలాంటి నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు కేవలం తన సినీ ప్రస్థానమే కాదు, రాజకీయ పరంగా కూడా మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తా చాటాడు. అండ్ ఇక మానవత్వాన్ని చాటుకునే విధంగా బసవతారకం అనే క్యాన్సర్ హాస్పిటల్ని రన్ చేస్తూ ఎన్నో వేల ప్రాణాలకు ప్రాణం పోశాడు. అలాంటి నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు నేటి నుంచి పద్మభూషణ్ నటసింహం నందమూరి బాలకృష్ణగా పిలువబడతారు. నిన్నటి తరానికి ఆయన ఒక మాస్ హీరో మాత్రమే, కానీ రేపటి తరానికి ఆయన ఒక చరిత్ర. జై బాలయ్య.